RAJAHMUNDRY Gautama ఘాట్లో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు ఇస్కాన్ శ్రీ శ్రీ రాధా గోపీనాథ్ దశావతార మందిర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు శ్యామాంగ శ్రీనివాస్ దాస్, హేమ నిమాయాదాస్ చెప్పారు. ఇందుకోసం ఏర్పాట్లు అన్నీ పూర్తి చేశామన్నారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఇస్కాన్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు విశ్వశాంతి మహాయజ్ఞం, అనంతరం దేవాది దేవుడు శ్రీకృష్ణుని లీలా కథామృతంపై ప్రవచనం, వాహన సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు, ఊంజల్ సేవ ఉంటాయని చెప్పారు. తొలి రోజు పంతొమ్మిదవ తేదీన శ్రీ బలరామ జయంతి సందర్భంగా ఉదయం పదకొండు గంటలకు శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రాదేవికి మహాకుంభాభిషేకం, అనంతరం శ్రీ బలరాముని లీలలపై ప్రవచనం, మహాహారతి ఉంటుందని తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల రోజు స్వామివారి దర్శనం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుందని చెప్పారు. ఇరవై ఆరున సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మహామంగళహారతితో పాటు వివిధ కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీకృష్ణ జన్మాష్టమి పోటీలలో విజేతలకు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం జరుగుతుందని తెలిపారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఉట్టి ఉత్సవం, తెప్పోత్సవం, శ్రీకృష్ణ లీలామృత ప్రవచనం, రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు రాధా గోపీనాథులకు మహాకుంభాభిషేకం, మహాప్రసాద వితరణ ఉంటాయని వివరించారు. ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారి ఆవిర్భావ మహోత్సవం సందర్భంగా ఇరవై ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మహా అన్న ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇస్కాన్ రాజమండ్రి వారు ఆగస్టు పంతొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇరవై ఏడో తారీఖుని శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రభుపాదుల వారికి అభిషేకం ఉంటుంది. అనంతరము మహా అన్నదానం ఉంటుంది. అదేవిధంగా పంతొమ్మిదో తారీఖు బలరామ జయంతి రోజున బలరాముడికి, జగన్నాథ సుభద్రమాయికి అభిషేకం ఉంటుంది ఉదయం పదకొండు గంటలకి. మళ్ళీ సాయంత్రము ప్రతిరోజు కూడా ఈ అన్ని రోజులు కూడా సాయంత్రం నాలుగు గంటలకి విశ్వశాంతి మహాయజ్ఞాలు జరుగుతాయి. యజ్ఞం అయిన తర్వాత భగవంతునికి ఊరేగింపు, పల్లకి సేవ, రోజుకు ఒక వాహన సేవ ఉంటుంది. తర్వాత ఆధ్యాత్మిక ప్రవచనము, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. రోజు యజ్ఞం ఉంటుంది. ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని మన రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి హై స్కూల్కి, కాలేజీకి అన్నిటికీ కూడా మేము ఆధ్యాత్మికమైనటువంటి పోటీలు నిర్వహించాము. వాళ్ళకి బహుమతి ప్రదర్శనం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. తర్వాత సాయంత్రం ఐదున్నరకి తెప్పోత్సవం జరుగుతుంది. తర్వాత నైటు పది పది గంటలకి రాధా గోపీనాథ్కి మహాభిషేకం, కుంభాభిషేకం జరుగుతుంది.
ఆ తర్వాత ఆధ్యాత్మిక ప్రవచనము, ప్రసాద వితరణలు అన్నీ ఉంటాయి. ఇరవై ఏడో తారీఖుని ప్రభుపాదుల వారి యొక్క ఆవిర్భావం సందర్భంగా అక్కడ అన్నదానము అన్నీ జరుగుతాయి. కాబట్టి మేము ఇస్కాన్ తరపున అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా ఆహ్వానించి ఆ రాధా గోపీనాథ్ యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని, అందరూ దర్శనానికి వచ్చి భగవంతు దర్శించుకుని భగవంతు కృపను పొందాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇస్కాన్ రాజమండ్రి తరపున జన్మాష్టమి ఉత్సవాలకి ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనాల్సిందిగా మేము అందరినీ ప్రార్థిస్తున్నాము.